ఆయన మీద కోపంతో నువ్వు మా మౌనికాని ఏమన్నా ఇబ్బంది పెడితే ఆ తర్వాత నీ డబ్బు నీ పలుకుబడి నిన్నేమీ కాపాడలేదు అని చెప్పి మీనా అంటుంది. మౌనిక నిన్ను ఏమైనా అంటే మాత్రం కాకితో కబురు పెట్టినా వచ్చి వీడంతా చూస్తాను అని చెప్పి మీనా ఇంకా మౌనికకి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లేట్ అయింది ఏంటి మీనా అని బాలు అడుగుతుంటే, అవునండి కొంచెం లేట్ అయినా అంటే మంచి జరిగింది. ఏమైంది? ఎక్కువ పూలు ఆర్డర్ వచ్చాయి అని మీనా అంటే, మంచి వాళ్ళకంతా మంచి జరుగుతుందమ్మా అని చెప్పి సత్యం అంటాడు. నిజమే నాన్న, కొంచెం ఆలస్యం జరిగినా మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా రోహిణి మనోజ్ కారు వేసుకుని ఇంటికి వస్తారు. వెళ్ళి అత్తయ్యని తీసుకొచ్చి చూపిద్దాం అని రోహిణి అంటుంటే, ఆగు అమ్మకే కాదు అందరికీ చూపించాలని మనోజ్ అంటాడు. ఎందుకు మనోజ్ కుళ్ళుకుంటారు, దిష్టి తగులుతుంది. కావాలంటే దిష్టి తీయించుకుందాం రోహిణి. బాలు మీనా ఏదో సాధించాలని హారతి ఇచ్చారు కదా, ఇప్పుడు మన కారుకి కూడా హారతి ఇప్పించాలి. ఇంకా మనోజ్ బయట నుండి ప్రభావతికి ఫోన్ చేస్తారు. ఏంట్రా ఇంకా ఇంటికి రాలేదు మనోజ్ అని చెప్పి ప్రభావతి అడుగుతుంటే, ఆల్రెడీ ఇంటికి వచ్చామమ్మా. ఏంటి ఎక్కడ ఉన్నావురా? కారు కొనుక్కుని ఇంటికి తీసుకొచ్చామమ్మా. నిజమా అని చెప్పి ఆనందంతో అడుగుతుంది ప్రభావతి. అందరినీ బయటికి తీసుకురమ్మా, అందుకు హారతి కూడా పట్టుకురా. అమ్మా ఏమైంది ఇలా నించుంది, ఏమైపోయింది, సెంట్రల్ నుంచి ఉంటే శిల విగ్రహం అనుకుంటారు, ఏమైంది అని బాలు అంటాడు. ప్రభా ప్రభా అని చెప్పేసి సత్యం పిలిస్తే, బాలు మీనా శృతి రవి అని చెప్పేసి ప్రభావతి పిలుస్తుంటే మెల్లగా అందరు ఇక్కడే ఉన్నారు. ఉన్నారా వచ్చారా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అసలు ఏమైందమ్మా అని చెప్పి రవి అడుగుతుంటే, మన మనోజ్ గాడు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, పార్క్లోనా గుడి ముందా అని చెప్పేసి బాలు అడుగుతుంటే, రే వాడు ఏం చేశాడో తెలుసా అని చెప్పేసి ఆనందంతో చెప్తుంటే, మళ్ళీ ఏం మింగాడమ్మా, వాళ్ళ మామగారు ఇచ్చిన డబ్బులు పట్టుకుని మళ్ళీ పారిపోయాడా అని బాలు అడుగుతుంటే, రే చెప్పేది అద్దా ఆగరా నువ్వు కొంచెం, వాడు కారు కొన్నాడంట అని చెప్పి ప్రభావతి చెప్పగానే, తీసుకుని వచ్చాడంటరా, ఇంటి ముందే ఉన్నాడంట. నాన్న ఇప్పుడే చెప్పావు మంచి వాళ్ళకే మంచి జరుగుతుందని చెప్పావు కదా అని చెప్పి బాలు అంటుంటే, వీడికి మంచి జరగడం ఏంటి అని చెప్పేసి అంటుంటే, ఛీ ఆపరా కారు చూద్దాం పదండి అని ప్రభావతి ఇంక అందరినీ తీసుకుని బయటికి వెళ్తుంది. అమ్మో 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 అయ్యి బాబోయ్ ఎంత బాగుందో కారు, ఎంత పెద్ద కారు అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది ప్రభావతి. నాకు ముందే తెలుసురా నువ్వు ఎప్పటికైనా కారులో తిరిగే అంత గొప్ప స్థాయికి వెళ్తావని, నా ఆశలన్నీ నీ మీదే పెట్టుకున్నాను, నువ్వే నా వంశధారకుడురా అని చెప్పేసి అని ప్రభావతి అంటుంటే, బాలు అన్నే మొదటి నుంచి కారులోనే తిరుగుతున్నాడు అని రవి అంటుంటే, హే పోరా వీడు డ్రైవరు కానీ మనోజ్ గాడు ఆనరు, వీడికి సొంత కారు ఉన్నా మందిని ఎక్కించుకుని డ్రైవ్ చేయాల్సిందే, కానీ మనోజ్ సొంత కారులో ఓనర్లా కూర్చుని డ్రైవింగ్ చేస్తాడు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, రే కారు ఎదురా కనిపించట్లేదా, ఇదే ఇదా కొత్త కారు అన్నావు కదరా, సెకండ్ హ్యాండ్ రా అని మనోజ్ అంటుంటే, మరి ఎప్పుడు చూసినా కోటి రూపాయల కారు కొంటాననేవాడివి, ఇప్పుడు సెకండ్ హ్యాండ్లో కారు కొన్నావేంట్రా అని బాలు అంటుంటే, అవును సెకండ్ హ్యాండ్ ఎందుకు కొన్నావన్నయ్య అని రవి అడుగుతాడు. రే ఈ కారు ఒరిజినల్ ప్రైస్ చాలా ఎక్కువ ఉంది, కుల్లురా కుల్లు అని చెప్పి ప్రభావతి అంటుంటే, అయినా పాత కారు కొనాల్సిన కర్మ నీకేంట్రా, నీ భార్య పూలు అమ్ముకునేదా అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంది. రోహిణి ఏమన్నా పేదింటి పిల్ల కాదు కదా, కోటీశ్వరరాలు కూతురు. అత్తయ్య బిజినెస్ స్టార్ట్ అయ్యాక మార్కెట్లో కొత్తగా ఏ కారు వస్తే ఆ కారే కొందాం అత్తయ్య అని రోహిణి అంటుంటే, అవునవును అప్పుడు మీ ఇద్దరు చెరో కారులో వెళ్ళొచ్చు అని ప్రభావతి ఊహించుకుంటుంటే ఇంక బాలు చూసి, ఏంట్రా చూస్తున్నావు, నీ కళ్ళల్లో కాకర పువ్వుతులు వెలుగుతుంటే చూస్తున్నాను కారావతి అని బాలు అంటాడు. రవి మనం కూడా సెకండ్స్లో కారు తీసుకుందాం అని శృతి అంటుంటే, పాత కారు కొనాల్సిన అవసరం మీకేముందమ్మా, మీ నాన్నగారు తలుచుకుంటే ఇంకా ఖరీదైన కారు కొంటారు కదా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, చిచ్చి ఎలా కనిపిస్తున్నాను, అత్తగారి సొమ్ము మింగేసే రకంలా కనిపిస్తున్నానా అని రవి అంటాడు. అవును అత్తగారి సొమ్ము వచ్చి రాగానే బిజినెస్ పెట్టకుండా ముందు కారు కొన్నాడు చూడు, షో వేసుకునే తిరిగేవాళ్ళ కనిపిస్తున్నాడు రవి అని బాలు అంటుంటే, అవును ఇంతకు మీరు ఏ బిజినెస్ చేయబోతున్నారో శృతి అడుగుతుంది. ఆలోచించి డిసైడ్ చేయాలి అని మనోజ్ అంటాడు. చూసావా నాన్న, ఇంకా బిజినెస్ ఏంటో తెలియదు కానీ కారు కొన్నాడు అని వెళ్ళి కారు మొత్తం చూసి వస్తాడు బాలు. రే నువ్వు మోసపోయావురా, ఏమైంది బాలు అని చెప్పి రోహిణి అంటుంటే, కారు ఎన్ని కిలోమీటర్ తిరిగిందో చూసావా, ఏమీ చూడకుండా ఎలా కొన్నావురా, అసలు ఎంత పెట్టావు అని బాలు అడుగుతుంటే, 4.5 లక్షలు పెట్టాను రా అని మనోజ్ అంటాడు. అయ్యి బాబు 4.5 లక్షల, వాళ్ళు 2 లక్షలు ఎక్కువ మింగేశారా అని బాలు అంటాడు. ఒరే ఇది 2.5 కన్నా ఎక్కువ పెట్టకూడదు, ఏది ఎంత కొనాలో తెలియదు నీకు, ఏది ఎంత కమ్మాలో ఎలా తెలుస్తుంది, నువ్వు బిజినెస్ చేస్తావా, మనోజ్ మంచి బిజినెస్సే చేస్తాడు అని చెప్పేసి రోహిణి అంటుంటే, అవునవును మీ ముందే అంచెలంచెలుగా ఎదుగుతాడు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఎదిగితే మంచిదే కానీ దివాలా తీస్తేనే కష్టం అని చెప్పి సత్యం అంటుంటే, అమ్మ నీ చేత్తో కారుకి హారతివ్వు అని చెప్పేసి మనోజ్ అంటాడు. పార్లరమ్మ వీడు మిగతా లక్షలన్నీ మింగేసి హారతి కర్పూరం చేయకముందే నువ్వు జాగ్రత్త పడు అని చెప్పి బాలు చెప్తుంటే, మేం చూసుకుంటాంలే అంటుంది రోహిణి. ఏం చూస్తావే ఏంటో, ఏం బిజినెస్ తెలియక చేయాలో తెలియకుండానే కారు కొన్నాడు అని బాలు అంటాడు. అప్పుడే ఇంకా హారతి తీసుకుని ప్రభావతి వస్తుంది. రేయ్ పక్కకు జరగరా, దారికి అడ్డంగా ఉన్నావు అని బాలుని పక్కకు జరిపేసి, రేయ్ మనోజ్ రోహిణి జరగండి అమ్మా అని చెప్పి ఇద్దరికి హారతిస్తుంటే హారతి ఆరిపోతుంది. స్వాహ అని చెప్పి బాలు అంటాడు. ఆహా లేదురా గాలికి ఆరిపోయింది, మీరేం పట్టించుకోకండి. మనోజ్ ఇప్పుడు మనం ఫోటోలు దిగుదామా, అత్తయ్య మావయ్య రండి, కారు కనబడేలా సెల్ఫీ దిగుదాం, శృతి నువ్వు కూడా రా, అందరు నిలబడితే కారేలా కనిపిస్తుంది చెప్పు అని చెప్పి బాలు అంటుంటే, బాలు మీనా పక్కకి వెళ్ళిపోతుంటే ఇంకా శృతి మీనాని దగ్గరికి లాక్కుని ఫోటోలో నించోబెడుతుంది. కానీ మీనా బాలు ఏమో దూరంగా నించోవడం చూసి మీనా అలా ఉండిపోతుంది. రే ఆగరా అని చెప్పి సత్యం ఫోటో తీయకుండా ఆపి, రే బాలు నువ్వు కూడా నించోరా అని చెప్పేసి బాలుని లాక్కొచ్చి మీనా పక్కన నించోపెడతాడు సత్యం. పదండి లోపలికి వెళ్ళి స్వీట్లు చేసుకుందామని ప్రభావతి అంటుంది.
బాగుందన్నయ్య, కారు కొన్నావు మరి ట్రీట్ ఇవ్వవా? ఈడు మనల్ని అడగకపోతే చాలరా అని బాలు అంటాడు. అదేం కుదరదు, ఇవాళ నైట్ టెర్రస్ మీద మనం బీర్ పార్టీ చేసుకోవాల్సిందే అని చెప్పి రవి అంటుంటే సరే రడ్డా పద లోపలికి వెళ్దామని చెప్పేసి మనోజ్ అంటాడు. ఇంకా బాలు మీనా ఇద్దరు దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇన్నాళ్ళు ఉన్న చికాకులన్నీ పోయాయి, ఇప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంది. మనసు పువ్వు పూసినట్టు విరబూస్తుంది అని బాలు అంటుంటే, అదే మీనా నీ పూల భాషలో చెప్పాను, మరి నా మనసు కారులాగా కొత్త కారులాగా రై రేమని దూసుకుపోతుంది, నేను మీ డ్రైవర్ భాషలో చెప్పాను అని మీనా అంటుంది. దీని అంతటికి కారణం నువ్వే మీనా, నేను చేసింది ఏమీ లేదు, మీరే ఏ తప్పు చేయలేదు, అదే తెలిసేలా చేశాను. అది నీ మంచితనం మీనా, ఇది మీ గొప్పతనం అండి అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటే ఇంకా అప్పుడే రవి పైనుంచి కిందకు వస్తూ ఉంటాడు. అబ్బా పైన పార్టీ అని చెప్పానే, అన్నయ్య ఏమో ఇక్కడ వదినతో మాట్లాడుతున్నాడు, వీడు ఎలా పిలవాలి అని చెప్పేసి ఒక విజిలేస్తాడు మరి రవి అయితే. అదేంటి విజిల్ బదులు వీలొచ్చింది అని చెప్పేసి బాలు అంటాడు. అన్నయ్య బాలు అన్నయ్య ఇక్కడ ఇక్కడ అని పైనుంచి సైకిల్ చేస్తూ ఉంటాడు రవి. నేను చూశానులే రవి, కిందకి రా నువ్వు అని చెప్పేసి మీనా అంటుంది. ఏరా ఈలేసింది నువ్వేనా? ఏం చేయను, విజిల్ అమ్మగదిలో ఉంటుంది కదా మరి. ఏంటి విషయం, మీ అన్నయ్యని పైకి రమ్మని సైకిల్ చేస్తున్నావు అని చెప్పి మీనా అడుగుతుంటే, నువ్వు చెప్పలేదా అన్నయ్య? లేదు, నువ్వెళ్ళు, నేను వస్తాను. ఆగు రవి, దేనికో చెప్పి వెళ్ళాలి. నాకేం తెలియదు వదినా, అన్నయ్యనే అడుగు అని రవి పైకి వెళ్ళిపోతాడు. రే రే అని చెప్పేసి బాలు పిలుస్తున్నా పలకకుండా వెళ్ళిపోవడంతో ఏంటి సంగతి అని మీనా అడుగుతుంటే, ఏంటి సంగతి అని మీనా అడుగుతుంది. అంటే మనోజ్ గాడు కారు కొన్నాడు కదా, రవిగాడు పార్టీ అడిగాడు, మరి మిమ్మల్ని ఎందుకు రమ్మంటున్నారు? పార్టీ మా ముగ్గురికే, మందు పార్టీ అయినా కొంచెం అలాంటిదే మీనా. మళ్ళీ నీకు మాటిస్తున్నాను మీనా, నేను వాళ్ళతో తాగను, సరేనా? సరే అండి వెళ్ళండి, మీ మాట నాకు నమ్మకం ఉంది, మా మంచి పూలగంప. ఏవండి మీ ముగ్గురు అన్నదమ్ములు ఎప్పుడు ఇలా కలిసి ఉండొచ్చు కదా? అంటే ఎప్పుడు పార్టీ చేసుకోవాలా? ఛీ కాదండి, కలిసిమెలిసి ఉండొచ్చు కదా. వాళ్ళు తప్పులు చేయక మానరు, నేను తప్పులు ఎత్తి చూపకుండా ఊరుకోలేను. రవి సంగతి పక్కన పెట్టు, ఆ మనోజ్ గడు మాత్రం మారడు. బాయ్ అని చెప్పేసి ఇంకా పైకి వెళ్తాడు రవి. బాలు, ఏంట్రా ఇంకా మొదలు పెట్టలేదు, నీకోసమే ఎదురు చూస్తున్నామన్నయ్య, ఇంకో బీర్ నీకోసం తెచ్చుకోరా అని మనోజ్ అంటుంటే, నాకు వద్దురా మీరు కానివ్వండి అని చెప్పి బాలు అంటాడు. ఏరా ఒక బీరు తెచ్చానని కోపమా? నువ్వు ఈ జీవితంలో ఇంత త్యాగం చేయడమే నాకు గొప్పరా, ఏం చెయ్యనురా, నువ్వు తాగవని ఎంత గొడవ అయిందో తెలుసు కదా అని చెప్పేసి మనోజ్ అంటుంటే, అన్నయ్య ఇంతకీ రోహిణి వదిన నీకు చెప్పావా, ఒక బీరుకి పర్మిషన్ ఇచ్చింది, రెండో బీరు తాగితే అని చెప్పేసి బాలు అడుగుతుంటే, ఇంకెన్ని తాగినా ఏం తెలుస్తుంది, అవునరా వీడు ఒకటితో తాగు చాలు, అన్నీ రెండు కాగా అనిపిస్తాయని బాలు అంటాడు. అవునరా నువ్వు శృతికి చెప్పే వచ్చావా? చెప్పాను, రెండో బీరు తాగితే ఇంకో 10 బీర్లు కొనిస్తానంది. ఎందుకురా? అవి రోజుకోటి తాగుతూ ఉండు, నేను పుట్టింటికి వెళ్ళిపోతా అంది అని చెప్పేసి రవి అంటాడు. ఇంకా బాలు మనోజ్ నవ్వుకుంటూ ఉంటారు. మనకే రాని సమస్యలు, వీడెంత తాగినా ఆ మీనా ఏమందు పట్టించుకోదు అని చెప్పి మనోజ్ అంటుంటే, అంత లేదురా, నీ భార్యలు బయటికి చెప్తారు, నా మీనా ఏమీ అనదు, మౌనంగా ఉంటుంది, దానికంటే ఇంకా పెద్ద శిక్ష ఏమీ లేదు అని చెప్పి బాలు అంటాడు. ఒక బీరే కదన్నయ్య తాగు, నాకు వద్దురా. ఏమైందిరా అని మనోజ్ అడుగుతుంటే, ఎప్పుడో కానీ మనకి ఇలా కూర్చునే ఛాన్స్ రాదు, తీసుకో అన్నయ్య అని రవి అంటాడు. రే నేనేమి తాగకపోయినా 3 రోజులు అందరూ నాకు నరకం చూపించాను రా, అయినా నేను తాగనని చెప్పొచ్చాను అని చెప్పి బాలు అంటుంటే, సరే పదరా మనం మొదలు పెడదామని చెప్పి మనోజ్ అంటుంటే, అవును ఓపెనర్ ఎదురా? అయ్యో మర్చిపోయాను తీసుకొస్తానని మనోజ్ వెళ్తుంటే, దీనికి ఓపెనర్ కావాలా, నేను తీస్తాను ఉండు అని పళ్ళతో తీస్తాడు బాటిల్ క్యాప్. ఇంకా బాలు ఇంకా రవి మనోజ్ ఇద్దరు తాగుతూ ఉంటారు. రే నేను కారు కొంటే ఈడు కులుకుంటున్నాడు రా, జలస్ ఫీల్ అవుతున్నాడు అని మనోజ్ అంటుంటే, రే నువ్వు తాగింది స్పూనేరా, అప్పుడే మొదలు పెట్టావా అని బాలు అంటాడు. అయినా నేను కారు కొంటే ఎందుకు ఏడిపించావు అని మనోజ్ అంటుంటే, నిజమే అన్నయ్య నువ్వేదో అన్నావు కదా అన్నయ్య అని చెప్పేసి రవి అంటుంటే, లేదురా ఆ కారు కోసం పెట్టిన డబ్బులు కూడా బిజినెస్లో పెట్టుబడి పెడితే ఇంకా లాభాలు వస్తాయి కదా, వీడు అసలే బిజినెస్నే మొదలు పెట్టలేదు, అప్పుడే కారు ఎందుకు చెప్పు అని బాలు అంటుంటే, అవునన్నయ్య ఇప్పుడు నువ్వు ఏ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నావు అని రవి అడుగుతాడు. ఇంకా ఏం ఆలోచించలేదురా, దేవుడి దయ వల్ల రావనుకున్న డబ్బులు ఇచ్చింది. ఇచ్చిందా? అయ్యో బాబు ఇలా కక్కేసానేంటి? రేయ్ మీ మావయ్య కదరా నీకు ఇచ్చింది అని బాలు అంటాడు. మనోజ్ అన్నకి ఇప్పుడే బీరెక్కేసింది అని రవి అంటుంటే, లేదు లేదు మా మావయ్య డబ్బులే రోహిణి తీసుకుంటుంది అనుకున్నాను కానీ నాకు ఇచ్చింది. ఓహో అలాగా, ఏదో మంచి హోటల్ బిజినెస్ పెట్టన్నయ్యా, అందరు ఇళ్ళకి ఆర్డర్ పెట్టుకుంటున్నారు కదరా, ఆ ఆర్డర్స్ తయారు చేయడానికైనా హోటల్ కావాలి కదా అన్నయ్య అని రవి అంటుంటే, ఇంకొకటి నాలుకని నమ్మి నేను బిజినెస్ చేయలేనురా, ఒక్కడు బాలేదన్నా బిజినెస్ లాస్ అవుతుంది, పెట్టుబడి వేస్ట్ అవుతుంది, అప్పుడు వీడు హోటల్ మింగినోడా అని తిడతాడు అని మనోజ్ అంటాడు. రే వీడికి తినడం మీద ఉన్న ధ్యాస తయారు చేయడం మీద ఉండదులేరా, రే ఓ పంచేరా, 4 కార్లు కొని రెంట్కి ఇవ్వు, ఆదాయం బాగా వస్తుంది అని బాలు అంటుంటే, ఎవరికి తెలిసిన బిజినెస్లు వాడు చెప్తున్నాడు, ఎవడో కారు ఇస్తే వాడు తన సొంత కారులో తిరుగుతాడు, సరిగ్గా నడపకపోతే నాకే లాస్ వస్తుంది, అప్పుడు వీడు కారు మింగినోడా అని ఏడిపిస్తాడు అని మనోజ్ అంటుంటే, సరే అని ఆ బ్యాంక్లో డిపాజిట్లు చేసి వచ్చే బ్యాంక్ డబ్బులతో హ్యాపీగా ఉండు, అవును అప్పుడు నువ్వు నడ్డి కదుపుకుంటే హ్యాపీగా తీసుకొని తినచ్చు, అయినా 25 లక్షలకి ఏమొస్తుందిరా అని మనోజ్ అంటాడు. నా ప్లాన్లన్నీ హై రేంజ్లో ఉంటాయి, ఇలాంటి చిన్న చిన్న బిజినెస్లు నాకు ఇంట్రెస్టే లేదు. రే వీడు ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటాడేంట్రా అని చెప్పి బాలు అంటుంటే, నేను అదే చెప్పాను రా. రే కానీ బొట్టిక్ అన్నయ్య అందరూ ఆన్లైన్లో కొంటున్నారు, షాప్కి ఎవరు వస్తారా? కిరాణా shop no risk, real estate నోరా, అది అందరూ కలిసి రాదు. రే మూడో బీరు మాత్రం వేస్ట్ చేయండి రా అని బాలు అంటాడు. తాగుతావా అన్నయ్య? లేదురా వీడిని ఎత్తుకేసి కొడతాను అని చెప్పేసి బాలు అంటాడు. రే నన్ను ఎందుకు కొడతావురా, లేకపోతే అన్నీ తిక్క తిక్క సమాధానాలు చెప్తున్నావు కదరా అని బాలు అంటుంటే, రే మంచి ఐడియా ఇస్తేనే కదా, మంచి ఐడియా చెప్పండి, నేను తిరగకుండా ఒక దగ్గర కూర్చోవాలి కానీ డబ్బులు మాత్రం బాగా రావాలి అని మనోజ్ అంటుంటే, రే అలా అయితే ఉండదురా, అందులో నీకు అనుభవం కూడా ఉంది, ఏంటది?
తిరగకుండా ఒక చోట కూర్చుని డబ్బు సంపాదించాలంటే గుడి ముందు కూర్చుని అడుక్కోవాలి అని బాలు అంటాడు. రే ఊరుకోరా అని చెప్పేసి రవీని అంటాడు మనోజ్. రే చదువుకోవాలని కొన్ని రోజులు మింగేశాడు, నచ్చిన ఉద్యోగం కావాలని కొన్నేళ్ళు మింగాడు, ఇప్పుడు బిజినెస్ పెట్టడానికి ఇన్ని ఇంకేళ్ళు మింగుతాడో ఏంటో వీడు, ఆ జుట్టు కూడా తెల్లబడిపోద్ది నాకు తెలిసినంత వరకు అని చెప్పేసి బాలు అంటాడు. రే ఊరికే నన్ను ఎందుకురా తీసి పడేస్తావు అన్నయ్య అని మనోజ్ అంటుంటే, రే నీకు బాగా ఎక్కేసిందిరా, నువ్వే నాకు అన్నయ్యవి అని చెప్పి బాలు అంటాడు. ఇంకా కింద మీనా శృతి మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే రోహిణి వచ్చి ఏం చేస్తున్నారు ఇద్దరు అంటుంది. మీనా పువ్వులు కుడుతుంది, నేను స్మెల్ చూస్తున్నాను అని శృతి అంటుంది. అవును నీకు డబ్బులు వచ్చాయి కదా, ఏ బిజినెస్ వేసి పెద్దామనుకుంటున్నారు? సర్చ్ చేస్తున్నాము కానీ ఏది నచ్చడం లేదు. డబ్బింగ్ స్టూడియో పెట్టండి, టీవీ, సినిమా, ఓటీటీ అన్నిటికీ అవసరమే కదా అని శృతి అంటుంటే, అందులో మాకు ఎక్స్పీరియన్స్ లేదు, పైగా లక్షల్లో ఖర్చు అవుతుంది. అవును ఎక్విప్మెంట్లో లక్షల్లో అవుతాయి అని శృతి అంటుంటే, పూల వ్యాపారం పెట్టచ్చు కదా అని చెప్పి మీనా అంటుంటే, ఏది ఇంటి ముందు నువ్వు బండి పెట్టావుగా అలాంటిదా అని చెప్పి రోహిణి అంటుంటే, కాదు ఫంక్షన్లకి పూల గుచ్చులు ఇస్తారు కదా అలాంటిది అని మీనా అంటుంది. బోకే షాప్ అంటుంది. అదే రోహిణి, మీ ఇద్దరు మీకు తెలిసిందో నచ్చిందో కాదు, మాకు సట్టే చెప్పండి అని రోహిణి అంటుంది. మీరు మీ హస్బెండ్కి ఏం స్కిల్ ఉంది? ఆయన బాగా చదువుకున్నారు. క్వాలిఫికేషన్ వేరు, స్కిల్స్ వేరు రోహిణి. నువ్వు చెప్పేది క్వాలిఫికేషన్, నేను అడిగేది స్కిల్. మనోజ్కి ఏ పనిలో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పి శృతి అడుగుతుంటే, ఆయన మనీ మేనేజ్మెంట్ బాగా చేయగలరు. అవును రోజు రోజు వింటూనే ఉన్నాం, అంకుల్ 40 లక్షలు ఇస్తే దాన్ని తీసుకెళ్ళి గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చాడు కదా, అదేనా మనీ మేనేజ్మెంట్ అని చెప్పి శృతి అడుగుతుంది. శృతి నువ్వు ఆగు శృతి, ఒక పార్లర్ నడుపుతున్నావు కదా రోహిణి, అలాంటిదే ఇంకో పార్లర్ పెట్టచ్చు కదా అని మీనా అంటుంటే, అవును పార్లర్ చైన్ బ్రాంచెస్లో ఓపెన్ చేయొచ్చు. వద్దులే మళ్ళీ మనోజ్ అనే నీకే అప్పచెప్పి మళ్ళీ పార్క్ వెళ్ళి పడుకుంటాడు అని శృతి అంటుంటే, కష్టపడకపోతే ఏ పైనన్నా ఎలా సాధ్యపడుతుంది రోహిణి అని మీనా అంటుంటే, అవును గుడి ముందు అడుక్కుంటే ఏం లాభం అని శృతి అంటుంటే, ఏంటి శృతి మీరు కూడా బాలులాగే తయారయ్యారా అని రోహిణి అంటుంటే, సారీ సారీ జస్ట్ కిడింగ్ అని చెప్పేసి శృతి అంటుంది. పైన కూడా అదే డిస్కషన్ జరుగుతున్నట్టుంది అని చెప్పి రోహిణి అంటుంటే, వాళ్ళు పార్టీ చేసుకుంటున్నట్టున్నారు, కానీ రవికి మాత్రం ఒక్క బీరుకి మించి ఎక్కువ తాగొద్దని వార్నింగ్ ఇచ్చాను అని శృతి అంటుంటే, కానీ బాలు అలా కాదు, పర్మిషన్ అక్కర్లేదు, మీనాని అడగాల్సిన అవసరం కూడా లేదు అని రోహిణి అంటుంది. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye friends.